Welcome to Maguva collection. ఇందులో చూపించిన స్టోన్స్ని ఇలా అతికించండి. ఇది ఆరిన తర్వాత ఇది పిన్తో మెల్లిగా తీయాలి. తీసిన తర్వాత రింగు తీసుకొని ఇలా అతికించండి. అతికించిన తర్వాత ఒక నల్ల తాడు తీసుకొని ఫస్ట్ దాని లెంత్ చూసుకొని ఈడ చూపించిన విధంగా ముడి వేసుకోండి. ఇక్కడ చూపించిన విధంగా దాన్ని రౌండ్ రౌండ్ తిప్పుతూ తిప్పుతూ లాస్ట్ వరకు వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అటు లాస్ట్ కూడా ముడి వేసుకొని ఇటు సైడు మళ్ళీ అటు సేమ్ యథావిధిగా అటు సైడు కూడా అలాగే చేయాలి. అలాగే రౌండ్ రౌండ్గా తిప్పుకుంటూ వెళ్ళి సేమ్ అట్లా ముడి వేసుకోవాలి. లాస్ట్లో అడ్జస్ట్మెంట్ కోసం మేము ఒక తాడు తీసుకొని ఇట్లా వెనక సైడు ముడి వేస్తున్నామండి. మీ దగ్గర కానీ ఏమన్నా పూసల్లాగా ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. మనం ఏదైతే లాకెట్ చేసామో అది వేయండి. ఫైనల్ లుక్ అండి. ఇది ఎలా ఉందో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.